రాజకీయాల్లో గెలుపోటములు అన్నది సర్వసాధారణ విషయం. కానీ ఎందుకు ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది, అధికారాన్ని ప్రజలు ఎందుకు మనకు ఇవ్వొద్దు అని అనుకున్నారు అన్న దానిపై ఎప్పటికప్పుడు ఫోకస్లు పెట్టుకొని దాన్ని తలదన్నుకుంటూ ముందుకెళ్తేనే రాజకీయ మనుగడ అనేది ఉంటుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు తెలంగాణలో అయినా ఇటు ఆంధ్రప్రదేశ్లోనైనా ఊహించని స్థాయిలో ఎన్నికల ఫలితాలు ఈ రెండు వేల ఇరవై నాలుగులో రావడం జరిగింది. తెలంగాణలో సైతం పార్టీ మారడం, ఆంధ్రాలో ఇక్కడ కూటమి అధికారంలోకి రావడం అంతా కూడా చకాచకా జరిగిపోయింది. అక్కడ కెసిఆర్, ఇక్కడ jagan ఇద్దరు ఓడిపోవడం, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రావడం, ఇక్కడ కూటమి అధికారంలోకి రావడంతో అంతా కూడా ఇప్పుడు ఎంతో ఆసక్తికరంగా రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలను గమనిస్తూ వస్తున్నారు. వాస్తవానికి తెలంగాణలో పదేళ్ల తర్వాత ప్రభుత్వ మార్పుడు అనేది జరిగింది. కెసిఆర్ తిరుగులేని రాజకీయ నాయకుడిగా పదేళ్ల పరిపాలన చేసిన అనంతరం వాస్తవానికి వాస్తవాలు ఎటుపోయినాయో ఏమో తెలియదు కానీ ఊహించని స్థాయిలో అక్కడ కాంగ్రెస్ గెలవడం జరిగింది. ఇక్కడ మాత్రం ఏకంగా దుష్ప్రచారాలు ఘోరంగా చేసి ఓటు బ్యాంకు చీలకూడదు అని అందరూ అన్ని పార్టీల నేతలు ఒక్కటై jagan ఓడించి ఈరోజు కూటమి అధికారంలోకి రావడానికి గల కారణంగా తెలుస్తుంది. సరే, jagan కెసిఆర్ ఇద్దరు ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలా గెలవాలి అన్న దానిపై ఇద్దరు కూడా ఫోకస్ చేస్తూ ముందుకు అడుగులు వేస్తున్నారు. ఎవరి రాష్ట్రంలో వాళ్ళు వాళ్ళ యుద్ధాలను మొదలు పెడుతున్నారు. ఇక్కడ jagan కెసిఆర్ రెండు తెలుగు రాష్ట్రాల ఉమ్మడి వ్యూహాలతోనే ఇప్పుడు అడుగులు వేయబోతున్నారు. ఇద్దరు కెసిఆర్ jagan ఇద్దరు కలిసి కేంద్రంను ఢీకొట్టేందుకు జతగా కలిసి ముందుకు కదలబోతున్నారు. ఇందుకు గల కారణాలు లేకపోలేదు కానీ ఖచ్చితంగా యుద్ధం మాత్రం బలంగానే చేయబోతున్నట్టుగా సంకేతాలైతే ఈ పాటికే వచ్చేశాయి. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ పర్యటనలో భాగంగా దారుణమైన హత్య చేసిన రషీద్ ఇంటికి వెళ్ళారు. ఆ కుటుంబానికి ధైర్యంగా పరామర్శించారు. కుటుంబ సభ్యులకు ధైర్యంగా మాటలు చెప్పి ఆ తర్వాత jagan ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టిన jagan కొన్ని విషయాలు చాలా క్లుప్తంగా వివరించారు. ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన నలభై ఐదు రోజుల్లోనే చాలా దారుణాలు జరిగిపోయాయి. ఏది చేయకూడదు అవి చేస్తున్నారు. పోలీసులు పూర్తిగా చేతులు ఎత్తేశారు. chandrababu డైరెక్షన్ ఇవ్వడం, పోలీసులు యాక్షన్ చేయడం మొత్తం చూస్తున్నాము. పోలీసుల పక్క పంటే ఏకంగా ప్రజానికం రాళ్ళు విసురుతున్నారు అంటే ఏ స్థాయిలో పోలీసులు సైతం మౌనంగా ఉంటున్నారన్నది ఎందుకు ఏమిటి అనేది ఇక్కడే అర్థమవుతుంది. ఇక దీనిపై ఏకంగా ఢిల్లీకి వెళ్తాము. ఢిల్లీలో రాష్ట్రపతి పాలనకు మేము అప్లికేషన్ రాస్తున్నాము. దేశ ప్రధాని మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో కీలక భేటీలో పాల్గొంటాము. అక్కడ పార్లమెంట్లో అడ్డుకుంటాము. ఇక్కడ అసెంబ్లీలో సైతం గట్టిగా గలమెత్తుతాము. దేశం మొత్తం ఏపీలో జరుగుతున్న దాడుల గురించి చర్చించుకునేలా ప్రతి అంశాన్ని ఢిల్లీ స్థాయికి తీసుకెళ్తామంటూ jagan ఢిల్లీ యుద్ధం ఇప్పుడే ఇక్కడే ప్రారంభించడం జరిగింది. కెసిఆర్ సైతం ఢిల్లీ యుద్ధం అంటూ గతంలో ప్రకటించినప్పటికీ ఆశించిన మేరకు తాను రాణించలేకపోయారు. ఇప్పుడు మాత్రం jagan ఖచ్చితంగా ఢిల్లీలోనే తేల్చుకుంటాను తాడో పేడో అంటూ తాను అడుగులు వేస్తున్నారు. jagan కెసిఆర్ ఇక్కడ ఇద్దరూ కూడా ఒకేలా ఆలోచిస్తున్నారా? రాష్ట్రంలో అధికార పార్టీ పైన తిరుగుబాటులో వీరిద్దరూ ఒకే పందాలో ఉమ్మడి వ్యూహంతో ముందుకెళ్తున్నారా అంటే అవుననే సమాధానాలు కూడా ఒకవైపున వినబడుతున్నాయి.
గత ఏడాది జరిగిన ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కెసిఆర్ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అరాచక పాలన సాగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం పాలనపైన విరుచుకుపడుతున్న బీఆర్ఎస్ తాజాగా జాతీయ స్థాయిలో పోరాటాలు చేయాలని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలకు త్రొక్కడం, పిటాయిం ఫిరాయింపులకు పాల్పడడం, తద్వారా రాజ్యాంగ హననానికి పాల్పడుతున్నారు. ప్రోటోకాల్ ఉల్లంఘిస్తున్న ఘటనలపైన తమకు మద్దతిచ్చే జాతీయ పార్టీ నేతలతో కలిసి మాట్లాడడంతో పాటు రాష్ట్రపతిని కలిసి వినతి పత్రాన్ని ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే డిసైడ్ చేసింది. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన యుద్ధం చేస్తామని వాళ్ళు ప్రకటించారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ప్రజలకు జరుగుతున్న నష్టాలపైన గవర్నర్కు వివరించిన బీఆర్ఎస్ ఇక రాష్ట్రపతి వద్దకు ఫిర్యాదులు వెళ్తాయని చెప్తున్నారు. ఢిల్లీ వేదికగా తెలంగాణ రాజకీయాలను టార్గెట్ చేయాలని చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో సైతం ఇప్పుడు ఎన్నికల అధికారాన్ని కోల్పోయిన వైఎస్ jagan గారు సేమ్ jagan బాటలోనే ఇద్దరు కూడా కెసిఆర్ jagan ఇద్దరు జాతీయ స్థాయిలో chandrababuను టార్గెట్ చేయాలని ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో chandrababu ముఖ్యమంత్రి అయినాటి నుంచి కూడా ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. రాజకీయ హత్యలు, రాజకీయ ప్రేరేపిత ఆత్మహత్యలు పూర్తిగా పెరిగిపోయాయి. మూడు వందలకు పైగా హత్యాయత్నాలు జరిగాయని, వెయ్యి చోట్ల దాడులకు పాల్పడ్డారని, ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరగగా ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారని, ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేశారని ఆరోపిస్తూ jagan సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఇరవై నాలుగున ఆయన చెలో ఢిల్లీ అంటూ కూడా ఎమ్మెల్యేలను, ఎం ఎంపీలను, ఎమ్మెల్సీలను తీసుకొని వెళ్తున్నారు. chandrababu అరాచకాలకు దేశానికి తెలిసేలా ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో ధర్నా చేస్తామని కూడా ఈ పాటికే jagan ప్రకటించారు. దీనికి కెసిఆర్ సైతం తెర వెనకాల గట్టి మద్దతు ఉన్నట్టు సమాచారం. ఏపీలో రాష్ట్రపతి పాలన విధించి chandrababu ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని jagan డిమాండ్ చేస్తారు. అక్కడ రెండు రాష్ట్రాల్లో ఓటమి పాలైన రెండు పార్టీలు, ఆ పార్టీల అధినేతలు వైఎస్ jagan, కెసిఆర్ ఇద్దరూ కూడా ఒకే బాటలో ప్రయాణం చేస్తుండు విశేషం. ఒకే బాటలో ప్రయాణం చేస్తుండడం విశేషం. అధికార పార్టీలను ఎదుర్కోవడానికి జాతీయ స్థాయిలో రాజకీయం బలపరుస్తూ వాళ్ళు వేసే అడుగులు ఏ రకంగా ఇప్పుడు ప్రలోభ పెడతాయి, ఎవరిపై ప్రెషర్ పెట్టే పరిస్థితి వస్తుంది అన్నది చూడాల్సిన అవసరమే ఉంది. ఏదేమైనా jagan, కెసిఆర్ ఢిల్లీ వేదికగా యుద్ధం చేస్తే మామూలుగానైతే తెలుగు రాష్ట్రాల్లో ఉండదు ఆలజడి. చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది మాత్రం. ఓవైపు ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితుల్లో chandrababu లేడు అన్నది తెలిసినప్పటికీ అరాచకాలను ఆపకుండా అవి కూడా వైసీపీ ఖాతాలో వేస్తూ chandrababu చేస్తున్న ఆరోపణలు, టీడీపీ చేస్తున్న ఆరోపణలు నిజంగా కరెక్ట్ అయితే కాదు.